లిమిటెడ్. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Assembly, parliament ఎన్నికల ప్రక్రియ నాగార్జున యూనివర్సిటీలో ఉదయం 8 గంటలకు ప్రారంభమైంది. యూనివర్సిటీలోని సివిల్ అండ్ మెకానికల్ బ్లాక్లో తెనాలికి సంబంధించిన ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరుగుతుంది. ఇప్పటికే కౌంటింగ్ కేంద్రాలకి ఉమ్మడి అభ్యర్థి అయిన నాదెండ్ల మనోహర్, ఇతర అభ్యర్థులు, ఆయనతో పాటు కౌంటింగ్ ఏజెంట్లు లోపలికి చేరుకున్నారు. కౌంటింగ్ ఏజెంట్ల కోసం ఏర్పాట్లు అన్నీ పకడ్బందీగా చేశారు. ఎప్పటికప్పుడు రిపోర్ట్లు ఇవ్వడానికి మీడియాకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ప్రారంభమైంది. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో పోలింగ్ కేంద్రాల వద్ద గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. యూనివర్సిటీ లోపలికి వెళ్ళేటప్పుడు వాహనాల రద్దీతో పాటు ఏజెంట్లు హడావుడి పడ్డారు. ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే లోపలికి పంపించారు. తెనాలి న్యూస్ ఎప్పటికప్పుడు తెనాలి ఎన్నికల ఫలితాలను మీకు అందిస్తుంది. వెంటనే తెనాలి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెళ్ళిపోవాలి. మెయిన్ రోడ్లో, సర్వీస్ రోడ్లో మీ వారు వెళ్ళిపోవాలి. దయచేసి పార్క్ చేయరాదు. అందరూ హైవేలో వెళ్ళొచ్చు సార్. సార్.
Sir, best.